హాయ్ అండి, ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. బక్రీద్ అని సెలవు ఇచ్చారనమాట. అప్పుడే సెలవులు స్టార్ట్ అయినాయి. ఇంకా స్కూళ్ళు కాలేజీలు సరిగ్గా ఓపెన్ అవ్వలేదు, అప్పుడే సెలవు అనమాట. మా కోమలికి అయితే మన సాటర్డే దాకా హాఫ్ డేనే, ఫుల్ డే కూడా పెట్టలేదు కాలేజీ. రేపటి నుంచి ఫుల్ డే అనమాట. ఇంకా ఈరోజు ఇంట్లోనే ఉన్నారు కదని కేక్ చేద్దాం అనుకుంటున్నాను. ఎన్ని రోజులైందో కేక్ చేయక, అప్పుడైతే బాగా చేస్తాను, ఈ మధ్య చేయట్లేదు కేక్ అని చేస్తాను అనమాట. నేనే అన్నాను, వాళ్ళు అడగలేదులేండి. ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి అడుగుతారు సాయంత్రానికల్లా అని నేనే చేద్దాం అనుకుని చేస్తున్నాను అనమాట. ఓరియో బిస్కెట్స్తో కేక్ చేస్తున్నాను ఈరోజు, చాలా బాగా వచ్చింది. నేను దీనికోసం అయితే ఓరియో బిస్కెట్స్ అయితే త్రీ తీసుకున్నాను, టెన్ రూపీస్. దాంట్లో మధ్యలో క్రీమ్ తీసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. చక్కెర ఓరియో బిస్కెట్స్ రెండు కలిపి మిక్సీ పట్టేసాను ఒకేసారి. తర్వాత ఇది మైదా పిండి అనమాట. మైదా కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. చక్కెర ఒక గ్లాసు, ఓరియో ఓరియో బిస్కెట్స్ ఒక పౌడర్ ఒక గ్లాసు, ఇది ఒక గ్లాసు, మొత్తం మూడు గ్లాసులు తీసుకుంటున్నాను నేను. చక్కెర నేను ఒక గ్లాస్ వేసుకున్నాను, ఎందుకంటే ఓరియో బిస్కెట్స్లో మనకి లైట్గా స్వీట్నెస్ ఉంటుంది కదా, మనకి సరిపోతుంది. లేకపోతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోవాలన్నమాట చక్కెర. మరి నాకైతే సరిపో సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది అనమాట. మరీ తీయగలేదు, అలానే మీడియంగా బాగుంది, ఇట్లాగే బాగుంటుంది అనిపించింది నాకైతే. చాలా బాగా కుదిరింది కేక్ అయితే. ఈ మూడైతే మిక్సీ పట్టేసుకున్నాను. కాకపోతే నేను మిక్సీలో పడుతున్నాను, ఇంకా గిన్నెలో మిక్సీ చేసుకోవడం ఎన్ని టైం వేస్ట్, చాలా టైం పట్టిద్దని ఇంకా ఒకసారి మిక్సీలో వేస్తున్నాను. కాకపోతే పెద్ద గిన్నె తీసుకుంటే బాగుండేది మిక్సీ జారు. తర్వాత వంట సోడా, ఇది బేకింగ్ సోడా కొంచెం వేసుకోవాలి, ఇది పొంగడానికి అనమాట. ఇది ఇదేమో బేకింగ్ పౌడర్ అనమాట. అదేమో బేకింగ్ సోడా ఏంటంటే పొంగడానికి, ఇదేమో కుక్ అవ్వడానికి, బాగా ఉడకడానికి మంచిగా ఉడికిద్ది అనమాట. ఇది అది విడిగా ఉంటుంది అనమాట, వేరు వేరు, ఒకటి కాదు. బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ రెండు ఉంటుంది అనమాట, రెండు వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఏం కాదు. బేకింగ్ సోడా అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నాం మొత్తం కలిసేలాగా ఇట్లాగా మొత్తం. నాకైతే కొంచెం గిన్నె పెద్దదైతే బాగుండేది అనిపించింది అనమాట. మిక్సీ జారు చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే పిండి పోతుంది, మనం పైన క్యాప్ తీసేటప్పుడల్లా పిండి పోయింది అనమాట. నాకైతే మిక్సీ అయితే అట్లా అయిపోయింది మొత్తం పిండి పడి. కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే బాగుంటుంది. తర్వాత ఆయిల్ వేస్తున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ ఇది. పల్లీల నూనె వేసుకోకూడదు ఎప్పుడైనా, సన్ఫ్లవర్ ఆయిల్ అన్నా లేకపోతే మీ దగ్గర బటర్ ఉంటే బటర్, నా దగ్గర బటర్ కూడా ఉంది, కాకపోతే నాకు ఎందుకు నచ్చదు బటర్ వేసుకుంటే. ఒకసారి ఎందుకని కుదరలేదు, దేనివల్ల పోయిందో కానీ ఒకసారి కుదరలేదు, ఇంక అప్పటి నుంచి బటర్ వేయను అనమాట. సన్ఫ్లవర్ ఆయిలే వేస్తాను. తర్వాత పాలు, మనం కాచి చల్లార్చిన పాలు, వేడి పాలు పోయకూడదు, అలానే పచ్చి పాలు పోయకూడదు, కాచి చల్లార్చుకున్న పాలే పోయాలన్నమాట. మళ్ళీ మేగడ కూడా ఉండకపోతేనే బెటరు, మేగడ లే మేగడ లేని పాలు పోసుకుంటే బాగుంటుంది. ఇది మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇదేంటంటే మనం చూసుకుంటూ పోసుకోవటమే అనమాట. పాలు మనకు కేక్ కేక్ ఎట్లా కావాలో అంతవరకు పోసుకోవాలన్నమాట. పాలు ఇంకొన్ని పడతాయి నాకైతే, కొంచెం ఆయిల్ కూడా పట్టిద్ది. ఆయిల్ ఇది ఆయిల్ ఎక్కువైనా బాగుండదు, ఏది ఎక్కువైనా బాగుండదండి. ఎందుకని కేకు ఏది ఎక్కువైనా చక్కెర చక్కెర కూడా ఎక్కువైనా కూడా కేక్ అసలు రాదనమాట. అంత కరెక్ట్ కొలత కేక్ అయితే కొలతలు ఖచ్చితంగా కావాల్సిందే. ఇది ఆయిల్ పాలు ఒకటే మనం చూసుకొని పోసుకోవచ్చు అనమాట.
తర్వాత ఇది ఇది కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. ఇంకా పిల్లలు ఈరోజు ఇంక ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకేదో ఒకటి అడుగు. చాలా రోజులైందండి చేయక, అది కాక పాపం నిన్న సండే అయితే ఏం లేదు స్పెషల్. నిన్న సండే స్పెషల్ నాన్ వెజ్ కూడా లేదనమాట. ఎందుకంటే మా వారు ఉదయం పోయారంటే ఆఫీస్కి, మళ్ళీ నైట్ ఎప్పుడో వస్తున్నారు పాపం. అస్సలు ఏం కుదరట్లేదు, నాన్ వెజ్ తేయడానికి కూడా కుదరలేదనమాట. అప్పటికి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చి ఇచ్చి వెళ్తా అన్నారు. వద్దు ఇంకా ఆయన తినకుండా మేము ఎట్లా తింటాం చెప్పండి. ఇంకా ఆయన అసలు ఉదయం పోయారంటే వెళ్ళారంటే నైట్ ఎప్పుడు వస్తున్నారు, సరిగ్గా తింటాను కూడా తింటలేదనమాట. వద్దులే నువ్వు ఉన్న నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడే తెచ్చుకుందాం, ఇప్పుడు అంత అవసరం ఉంది, ఎవరికి తినబుద్ధి కావట్లేదంటే సరే నిన్న ఏం తేలేదు అసలు. నిన్నైతే నిజం చెప్పాలంటే మామిడికాయ పచ్చడి చేసుకొని తిన్నాం అనమాట. మా వారికి బాక్స్లో అయితే నేను పుదీనా రైస్ చేశానండి నిన్న. మేమైతే ఇంకా మామిడికాయ పచ్చడి చేసుకున్నాం సాయంత్రం. తర్వాత నైట్ అయితే ఎగ్ ఫ్రై చేశాను. ఇంకా తర్వాత ఈ రోజన్నా చేద్దాం పాప, నిన్న సండే కూడా ఏం లేదు కదా పిల్లలకి అనేసి ఈ రోజన్నా కేక్ చేద్దాం నాకే అనిపించింది అనమాట. కేక్ ఇష్టం మా పిల్లలకి చాలా ఇష్టం, నేను చేసే కేక్ అయితే చాలా ఇష్టం అనమాట. అది మొత్తం మిక్సీ పట్టేసాను మిక్సీ పట్టేసాను కదా. తర్వాత కేక్ బౌల్ తీసుకున్నాను, దానికి ఆయిల్ ఆయిల్ అప్లై చేశాను మొత్తం. బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఇట్లా మైదా చల్లుకోవాలి. మనకి బటర్ పేపర్ దొరుకుతుంది. నేను ఎప్పుడు ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తెద్దామని, ఎప్పుడు పెట్టినా ఎప్పుడు సిటీ వెళ్ళినా కూడా మర్చిపోతున్నాను అనమాట. ఈసారి గుర్తుంచుకొని తేవాలి. బటర్ పేపర్ అయితే మనకి ఇంత తలనొప్పి ఉండదు, పిండి చల్లుకోవటం ఇదంతా ఉండదు అనమాట. మనకి గిన్నెకి కూడా అంటుకోదు, బాగా నీట్గా వస్తుంది అనమాట కేక్ అనేది. ఈసారి తేవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాక ఇదంతా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. మైదా మిక్సర్ అంతా మొత్తం దీంట్లో వేసేసుకోవాలి మొత్తం. ఇట్లా ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా ఉన్నా బాగుండదు, గట్టిగా ఉన్నా బాగుండదు. నేను ఇట్లానే చేస్తా, కరెక్ట్గా ఉందన్నమాట. ఇట్లా చేస్తే మనకు బాగా పొంగిద్ది కేక్ అనేది. మరి కొంచెం వాటర్గా ఉన్న మరి జావుగా ఉన్న బాగుండదు ఎప్పుడైనా. ఇది మొత్తం ఇంకా గిన్నెలు వేసేసుకొని సర్దుకోవాలన్నమాట బాగా. మనకి ఇట్లాగా ఇట్లా ఒకసారి కొట్టుకుంటే మన కింద ఏమన్నా బబుల్స్ ఏం లేకుండా బాగా నీట్గా వస్తుంది కేక్ అనేది ఇట్లాగా. తర్వాత నేను కళాయి తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకున్నాను. నేను ఎప్పుడు ఇంతే చేస్తాను కేక్ అయితే. ఒక్కొక్కరు కుక్కర్లో పెట్టేస్తారు, ఒక్కొక్కరు మామూలుగా అట్లానే పెట్టేస్తారు, కానీ నేను అట్లా పెట్టను. సాల్ట్ వేసి దాని మీద స్టాండ్ పెట్టేసి, నేను ఆల్రెడీ సాల్ట్ని అయితే వేడి చేసేసాను, వేడిలోనే ఉంది అది, పొయ్యి ఆల్లోనే ఉందన్నమాట. ఇంకా స్టాండ్ పెట్టి స్టాండ్ మీద గిన్నె పెట్టేసాను అనమాట. గిన్నె పెట్టి ఒక మూత పెట్టేసేయాలి. ఇది మినిమం హాఫ్ అన్ అవర్ పైనే కానీ హాఫ్ అన్ అవర్ లోపలైతే అయిపోదు అసలు. స్లోగా స్లిమ్లో పెట్టి ఉడకాలన్నమాట. లై స్లోగా ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టాలి. మనకు ఆ సాల్ట్ వేడెక్కిందా కొంచెం హైలో పెట్టి వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి అంతే. తర్వాత ఈ లోపల మా నందిని చూపిస్తాను చూడండి. మా నందిని డ్రాయింగ్ చేస్తుంది, ఎంత బాగా చేస్తుందంటే మా నందిని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత బాగా చేస్తుంది చూడండి, ఎట్లా చేసింది అసలు. దాంట్లో ఉన్నది ఉన్నట్టు చేస్తుంది అనమాట. ఇది సోషల్ సోషల్ బుక్ అంట, సోషల్ నోట్ బుక్ ఇది. దానికోసం ఈ పైన ఇట్లా చేయడానికి చేసింది అనమాట, పెట్టడానికి. ఎంత బాగా చేసిందంటే చూడండి. ఇంకోటి కూడా చేస్తుంది చేతితోని మామూలుగా అసలు ఏం అసలు కాఫీ మామూలుగా చూసుకుంటే అట్లా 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 చూస్తుంది, ఇట్లా వేస్తుంటుంది అనమాట. నాకైతే ఎంత అనిపిస్తుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది. అదే పిల్లలు ఏదన్నా మంచిగా ఏదన్నా చేస్తుంటే ఎంత అనిపిస్తుంది పేరెంట్స్కి, అట్లా ఉంటుంది. నాకైతే మన నందినికైతే నేర్పించాలి అసలు డ్రాయింగ్ మంచిగా చేస్తుందండి. మన నందిని ఏదైనా సరే చూసిందంటే వెంటనే చేస్తుంది. మన నందినికి ఆ టాలెంట్ అయితే చాలా బాగుంది. టెన్త్ అయిపోయాక నేర్పించాలి, ట్రై చేయాలి. ఇక్కడ ఏం మనకి ఇక్కడ అట్లా నేర్పించడానికి ఛాన్స్ ఉండదు అనమాట. మన సిటీ అయితే కొంచెం ఏదన్నా తెలుస్తుంటుంది కానీ ఇక్కడ ఏమి ఉండవు కాబట్టి మేము కొంచెం ఉండి పల్లెటూరు లాగానే ఉంటుందండి, మరి పెద్ద సిటీ ఏం కాదు. ఇంకా ఏముండదు కాబట్టి నెక్స్ట్ చూడాలి. మన నందిని టెన్త్ అయిపోయాక నేర్పించాలి. మన నందినికి అయితే ఆ టాలెంట్ ఉంది, నిజంగా ఉంది. అసలు బాగా వేస్తుంది డ్రాయింగ్, ఏది వేసినా ఎంత పర్ఫెక్ట్గా వేస్తుంది. ఒక్కొక్కరు అయితే ఒక్కోసారి మనకి రాంగ్ పోద్ది కదా, మన నందినికి చాలా తక్కువ రాంగ్ పోవటం కూడా, అంత ఎట్లా నీట్గా బాగా వేస్తుంది అనమాట. ఇది వేసేసింది, మన ఎందాలు చూపించాను కదా, అది కూడా వేసేసింది. ఈ బుక్ మీద ఎక్కడ అంటిద్దామని చూస్తా అనుకుంటున్నారు, ఎక్కడ సెట్ అయిద్దని అనుకుంటున్నారు అనమాట కోమలి నందిని ఇద్దరు. ముందు అనుకోలేదు ఇది వేస్తుందని, లేకపోతే మూడు ఒకేసారి పెడదామని అనుకుంటున్నారు కానీ ఇంకెట్నా సెట్ చేద్దామని అనుకున్నారు అనమాట. మా కోమలేమో ఇది వద్దు ఆ రెండే ఉంచు అంటుంది, కో నందినేమో ఇటు నేనేమో ఇటు పెట్టు ఇంక చేసింది కదా అంత కష్టపడి ఎక్కడో అంటించండి అని నేను అంటున్నాను అనమాట. ఇదైతే చూడండి ఎంత బాగా చేసిందో అసలు, నాకైతే ఎంత బాగా నచ్చిందో అసలు. నేను చేస్తుంటే కూడా వీడియో తీద్దాం అనుకున్నా, మొత్తం వీడియో తీయాలంటే ఇంక కష్టం కదా, ఇంకెప్పుడైనా తీస్తాను ఒక వీడియో మొత్తం, వీడియో మొత్తం ఒక ఇదే తీస్తాను అనమాట. మన నందిని డ్రాయింగ్ చేసేదే తీస్తాను ఈసారి. ఎంత బాగా చేస్తుందో మీరు కూడా చూడండి. నాకైతే భలే ఇష్టం అనమాట మన నందిని, హ్యాపీ సంతోషం అనమాట ఇట్లా చేస్తుంటే ఎవరికైనా ఉంటుంది కదండి అది. మన నందిని అయితే ఇంకా సోషల్ బుక్కి ఇట్లా చేసుకుందనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ అంటిద్దామని మా కోమలి అంటుంది. మా కోమలి కూడా హెల్ప్ చేసింది రండి. అంటే ఇట్లా అంటించడంలో చేయటంలో మా కోమలికి అంత నందిని అంత టాలెంట్ లేదులే కానీ పర్లేదు. కోమలి కూడా ఈ చేయదు కానీ డెకరేషన్స్ బాగా చేస్తుంది అనమాట, ఫ్లవర్స్ అవి బాగా చేస్తుంది. ఆమె టాలెంట్ ఆమెది, ఎవరి దానికేనండి. వెనక స్టిక్కర్ అంటించి స్టిక్కర్ పెట్టేసి అంటిస్తున్నారు అనమాట. తర్వాత ఫైనల్గా అయిపోయింది, ఇట్లా చేసేసారు బుక్ అయితే. నోట్ బుక్ ఇంకా స్టార్ట్ అవుతుంది కదా వీళ్ళకి, ఇంకా హోంవర్క్ స్టార్ట్ అవుతుంది కదా, ఇట్లా చేస్తారు అనమాట. కోమలి కూడా పోయినసారి టెన్త్లో మంచిగా డెకరేషన్ బాగా చేస్తారు అనమాట బుక్స్కి, బుక్కి ఇట్లా చెయ్యాలంట, దీనికి కూడా మార్క్స్ ఉంటాయంట, అందుకనే చేస్తారనమాట. ఇది మనందిని సోషల్ బుక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మనందిని హోంవర్క్ అండి. అసలు మనందిని హోంవర్క్ ఏదైనా మనందిని టాలెంటే ఎట్టైనా నాకు అనిపిస్తుంది. ఎంత ఓపికగా రాస్తుంది హోంవర్క్ అయితే. ఎంత హోంవర్క్ ఉన్నా కూడా అబ్బా అని అందనమాట, రాస్తూనే ఉంటుంది రాస్తూనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చినా రాస్తుంది. ఇంక మేమే ఇంక వచ్చి పడుకోవన్నదాకా రాస్తూనే ఉంటుంది అనమాట. పన్నెండు అయినా రాస్తుంది. అలాగా హోంవర్క్ అంటే ఒక్కొక్కరికి ఇసుకుగా ఉంటుంది కదా, నందినికి అలా కాదు, మంచిగా రాస్తుంది. ఓపిక అదే అంతే. చూడండి ఇది వేయటం కూడా ఎంత ఓపికగా వేసింది, అంత అంత నీట్గా అసలు మీకు అది చూస్తే సేమ్ వేసిన సేమ్ దింపింది అన్నట్టు అంటుంది, అంత బాగా వేస్తుంది అనమాట. తర్వాత అయితే కేక్ అయితే అయిపోయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత చాలా బాగా, నేను ఆల్రెడీ చూశాను, ఉడికిపోయింది, కుక్ అయింది బాగా. చూడండి మనం ఒకసారి ఇట్లా చెక్ చేసుకోవాలన్నమాట, పిండి ఎక్కడ అంటట్లేదు, లోపల కూడా ఉడికింది అనమాట. ఒకసారి మధ్యలో ఉడకదు, చుట్టూ వాడిద్ది కానీ మధ్యలో ఉడకదు, అట్లాగా ఉడకకుండా చూసుకోవాలన్నమాట. మనం ఉప్పు అది అనేది కరెక్ట్గా పోసుకొని అంత కరెక్ట్గా చేస్తే బాగానే ఉడికిద్ది. నేను తీసేస్తున్నాను, ఇదైతే తీస్తున్నాను.
బాగా పొంగింది కూడా, బాగా పొంగింది. నేను వేసింది అంత వేసాను, చాలా పైకి వచ్చింది అనమాట. ఇంకొంచెం పై ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం పైకి వస్తుంది. ఒకసారి చేసాను అయితే చాలా పెద్దగా వచ్చింది అనమాట. పై పై దాకా వచ్చింది కేక్, బాగా కుదిరింది. చూడండి ఎక్కడ అంటట్లేదు అసలు. ఏ మనకి ఫింగర్ పెట్టేట్టు చూసినా కూడా ఎక్కడ అసలు కొంచెం కూడా పిండి అనేది తగలట్లేదు అనమాట. బాగా కుక్ అయిపోయింది మంచిగా. ఇప్పుడైతే కొంచెం చల్లారిన తర్వాత నేను తీస్తున్నాను. మరీ వేడి మీద తీస్తే గిన్నె కంటిద్ది అనమాట, అందుకని చల్లారినాక తీస్తున్నాను. చాలా బాగా వచ్చింది నీట్గా కేక్ అయితే. మనకేంటంటే బటర్ పేపర్ వేసుకుంటే ఇట్లాగా గిన్నెకి ఇంకా అసలు కొంచెం కూడా అంటదనమాట, మంచిగా వస్తుంది. ఇప్పుడు కూడా అంటలేదులే కానీ అది అది కూడా అంటకుండా ఉంటుంది అనమాట. ఇట్లా తీసినప్పుడే కొంచెం ప్లేట్కి పైన అది పై వేడి మీద ఉంది కదా, కొంచెం ఇట్లాగా అంటుకుందనమాట అంతే. కుక్ మాత్రం కుక్ అవ్వడం మాత్రం భలే అయింది, మంచిగా ఉడికిపోయింది అనమాట, పొంగింది బాగా. తర్వాత నేను ఓరియో బిస్కెట్ల మధ్యలో క్రీమ్ ఉంటుంది కదా, అది పెడుతున్నాను అనమాట డెకరేషన్కి. నాకు క్రీమ్ లేకపోతేనే బాగా అనిపించిందండి ఎందుకో కానీ, ఎందుకంటే ఆ క్రీమ్ తిన్నప్పుడు లేదు మరీ స్వీట్గా అనిపించింది అనమాట, నాకు నచ్చలేదు. అవి పెట్టకుండా ఉంటేనే బాగుండు అనిపించింది. తర్వాత నేనైతే తినలేదు, తీసుకొని తిన్నాను అనమాట. కేక్ అయితే చేయంలో మా వారికి ఒక పీస్ ఉంచేసి మొత్తం తినేశారు. మా వారికి పక్కన పెట్టేసి ఇంకా అన్నీ అయిపోయింది కూడా కేక్ అయితే చేయంలోనే. బాగా బాగా నచ్చింది. కరెక్ట్గా సాల్ట్ అయితే సారీ సాల్ట్ అంటే చక్కెర అయితే కరెక్ట్ సరిపోయింది అసలు, మంచిగా కరెక్ట్గా ఇట్లాగే ఉండాలన్నట్టు వచ్చింది అనమాట. కేక్ అయితే బాగా కుదిరింది. ఇదైతే క్రే ఇవన్నీ పెడదాం మా నందిని అనమాట, వద్దులేంటే వినిపించుకోదు. మా నందిని పెడదాం పెడదాం ఇట్లా చెప్పిద్ది, ఇలాంటి ఐడియాలన్నీ చెబుతుంటుంది, ఏం పని ఉండదు అనమాట మా నందినికి. నాకైతే నచ్చలేదు, ఎందుకంటే మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. ఇది ఏంటంటే మధ్యలో మధ్య తింటుంటే లేదు తీయగా తగులుతుంది, నాకు అసలు అంత స్వీట్ నచ్చలేదు అనమాట. ఏ అంటే ఇంకా పెట్టేసినాం కదా అని ఇంక అంతే ఉంచేసాను. తర్వాత నేను పై పై తీసేసుకొని తిన్నాను అనమాట. ఆ క్రీమ్ తీసేసాను అనమాట, నచ్చలేదు నాకేమంతా. అది డెకరేషన్కి అయితే బాగానే ఉంది రండి చూడడానికైతే. మీరు కానీ చేసుకుని ఎవరైనా చేసుకుంటే మాత్రం అవాయిడ్ చేస్తేనే బెటర్, తీసేస్తేనే బెటరు. లేకపోతే మనం పిండిలోనే మిక్స్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. మనం మిక్స్ చేస్తాం కదా, అప్పుడు ఇది కూడా క్రీమ్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుంటే దాంట్లో కలిసిపోద్ది అనమాట. అది ఫ్లేవర్ ఉంటుందేమో తెలియదు కానీ ఇట్లాగైతే ఇట్లా పెట్టుకోకుండా ఉంటేనే బెటర్ అనిపించింది నాకు అనిపించింది. కేక్ అయితే పర్ఫెక్ట్గా బాగా కుక్ అయిపోయింది, మంచిగా వచ్చింది, బాగా పొంగింది కూడా కేకు. సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇంకా బయట మనకి ఎంత రేటు ఉంటుందో ఆ కేకు మొత్తం క్రీమ్ తప్పితే ఏమి ఉండట్లేదు ఆ కేకులో కూడా. నిజం చెప్పాలంటే చాలా బాగా ఉడికింది, చూసారుగా, అసలు ఎక్కడ అంటుకోవట్లేదు కేక్ అనేది, మంచిగా వచ్చింది. మా కోమలికి అయితే భలే నచ్చింది ఈసారి. ఎప్పుడు నచ్చింది కానీ ఈసారి ఇంకా బాగా నచ్చింది అనమాట. నేను నేను తింటాం కూడా క్రీమే తిన్నాను అనమాట. నాకైతే అసలు తీయగా అనిపించింది. క్రీమ్ క్రీమ్ తెలుసుగా తీయగా ఉంటుంది కదా, ఆ ఆ క్రీమ్ అంతా నాకే వచ్చింది.
నాకైతే క్రీమ్ ఉంటే నచ్చలేదు మెయిన్గా, అంతే, ఏం లేదు వేరేం లేదు. కేక్ అయితే పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. పిల్లలైతే హ్యాపీ అనమాట, నేను కూడా హ్యాపీ. ఎందుకంటే నేను సండే ఏం లేదు ఏం లేదని పిల్లలకి ఏం చేయలేదని నిన్న ఎందుకనో ఈ రోజు కూడా నిజం చెప్పాలంటే నాకు ఎందుకని చేత కావట్లేదు, కొంచెం నీరసంగా ఉందన్నమాట. ఇంక ఈరోజు ఇంక ఎట్లయినా చేద్దామని చేశాను, లేకపోతే అసలు చేయ చేయ మామూలుగా నీరసంగా ఉంది ఎందుకో కానీ బాగా నిన్న ఈరోజైతే ఈరోజైతే ఇంకా ఏం చేయలేదు కానీ చేశాను అనమాట అంతే. కేక్ అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. ఇలాగే చేయండి, కరెక్ట్ కుదరకపోతే అప్పుడు అడగండి, మంచిగా ఉంటుంది. కేక్ కూడా చాలా బాగుంది. మనకి బేకరీలో లాగా క్రీమ్ అది అన్నట్లు కన్నా ఇట్లాగే బాగుంటుంది నిజం చెప్పాలంటే. ఇదండి ఈరోజు వీడియో అయితే. మా పిల్లలైతే చాలా హ్యాపీ.